Welcome to our channel. నేను మీ నవీన్. తన 50 ఏళ్ల సినీ కెరీర్లోనే ఫస్ట్ టైం ఇలా balayya నువ్వు కేక అంటుకుని లైన్స్ వైరల్ అవుతున్న నేపథ్యం చూస్తున్నాం. అయితే ఏంటి ఆ విషయం గురించి ఈరోజు మన స్పెషల్ స్టోరీలో చూద్దాం. వీరనరసింహారెడ్డి వంటి అద్భుత విజయవంతమైన బ్లాక్ బస్టర్ తర్వాత ఈ ఇద్దరి కాంబినేషన్పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పుడు అదే అంచనాలకు తగ్గట్టుగా NBK 111 working టైటిల్తో రూపొందుతున్న ఈ భారీ చిత్రాన్ని బుధవారం హైదరాబాద్లో ఘనంగా ప్రారంభించారు. ఈ సినిమా ప్రత్యేకత ఏంటంటే గోపీచంద్ మలినేని తన కెరీర్లోని తొలిసారిగా ఒక హిస్టారికల్ కథాంశాన్ని తెరకెక్కించడానికి ముందుకొచ్చారు. కమర్షియల్ బ్లాక్ బస్టర్కు పేరుగాంచిన ఆయన ఈసారి తన మాస్ టచ్ను చారిత్రక నేపథ్యంతో మిళితం చేస్తూ ఒక కొత్త ప్రపంచాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఈ సందర్భంగా విడుదల చేసిన స్పెషల్ పోస్టర్ మాత్రం అభిమానులను పూర్తిగా షాక్కు గురిచేసింది. పోస్టర్లో balayya రెండు విభిన్న గెటప్స్లో దర్శనమిచ్చారు. ఒక లుక్లో యుద్ధరంగాన్ని, మరొక లుక్లో యోధుడిలా కనిపిస్తే, మరో లుక్లో రాజసంగా శాస్త్రోక్తమైనటువంటి భారంతో రాజులా కనిపించారు. balayya ఇప్పటి వరకు అనేక చిత్రాల్లో రాజుగా కనిపించగా యోధుడి అవతారంలో ఇదే తొలిసారి కనిపించడం విశేషం. తన 50 ఏళ్ల సినీ ప్రయాణంలో ఇలాంటి లుక్ చూడటం అభిమానులకు నిజంగా మైండ్ బ్లాక్ అయ్యే అనుభూతినిస్తుంది. స్పెషల్ పోస్టర్లో balayya ఒక చేతిలో ఖడ్గాన్ని, మరో చేతిలో యాంకర్ను పట్టుకొని అప్రతిహతమైన శౌర్యాన్ని ప్రతిబింబించారు. ఇక మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ సినిమాలో balayya హీరోగా మాత్రమే కాకుండా విలన్గా కూడా కనిపించబోతున్నారన్న టాక్ వినిపిస్తుంది. ఇది నిజమే అయితే ఈ సినిమా బాలకృష్ణ కెరీర్లోని అత్యంత ప్రత్యేకమైన సినిమాగా నిలుస్తుందనటంలో ఎలాంటి సందేహం లేదు. హిస్టారికల్ ఎపిక్ నేపథ్యంలో రూపుదిద్దుకుంటున్న ఈ భారీ చిత్రం భావోద్వేగాలు, యాక్షన్ విజువల్ వండర్ ప్యాకేజ్గా ప్రేక్షకులకు అద్భుతమైన అనుభూతిని అందించబోతుంది. సినిమా యూనిట్ ఇప్పటికే చాలా ధీమాగా అధునాతన సాంకేతిక భారీ సెట్స్, పవర్ఫుల్ పాత్రలతో ఈ చిత్రం balayya కెరీర్లో మరో మైలురాయిగా నిలిచే అవకాశం ఉందంటూ చెప్పుకొస్తున్నారు. ఇది ఈరోజు మన story. Signing you off. Bye.